దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క అల్లు అర్జున్ అభిమానిని, తనను అభిమానించే కల్ట్ ఫ్యాన్ని కలవబోతున్నాడు. ఇది నిజం, ఇది వాస్తవం. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క అప్డేట్ మన ముందుకు వస్తుంది. ఇలా నెగిటివ్ చేస్తున్నారు, నువ్వు ఒక వీడియో చేయనని చాలా మంది నాకు ఒకటే బ్రదర్ ఎగ్జాంపుల్ చెప్తాను. డీజే సినిమా తీసుకోండి, మోస్ట్ డిస్లైక్ మూవీ ఏదనంటే డీజే. అప్పుడే తగ్గేదేలని గెలిచినాం. అది అందరు జనాలు చూశారు, అందరు చూశారు. పుష్ప ఇష్యూ వచ్చింది, అప్పుడు కరోనా సినిమా ఏమో ఫ్లాప్ అనేశారు, డిజాస్టర్ అనేశారు, మొత్తం చాలా నెగిటివ్ చేశారు. కట్ చేస్తే ఇండియా మొత్తం
పుష్ప, పుష్పరాజ్ యవ్వ తెగ్గేదలే.
తర్వాత పుష్ప 2, సో నంద్యాల ఇష్యూ, అటు నంద్యాల ఇష్యూ జరగడం, అది వెళ్ళడం. సో నేను ఎవరి పేర్లు తీయదలుచుకోలేను. సినిమాని ఆపేస్తాం, బైకాట్ చేస్తాం, ఎవరు చూడరు అని చాలామంది అన్నారు. కట్ చేస్తే ఏం జరిగింది, అస్సలు తగ్గేదిలే అన్నట్టు ప్రతి ఒక్క ఫ్యాన్ ఇట్లా చేయలేపుకొని వే టు ఎస్ఎంఎస్లో ఒకటి న్యూస్ వచ్చింది, అది చదువుతాను చూడండి. సో ఇక్కడ డిస్ప్లేలో కూడా దాన్ని పెడతాను. ఫ్యాన్స్ కోసం అల్లు అర్జున్ కీలక నిర్ణయం. ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులను నేరుగా కలవడానికి నిర్ణయించుకున్నారు. నిన్న హైదరాబాద్లో పలువురు అభిమానులు ఆయనను కలిసి దేశంలోనే ఇతర నగరాల్లో ఇదే తరహాలో ఫ్యాన్స్ను కలిసేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్టు సమాచారం. పుష్ప సిరీస్తో అల్లు అర్జున్ పేరు దేశవ్యాప్తంగా మారిమోగుతుంది. ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు నటిస్తున్నారు. సో ఇది డిస్ప్లే పెట్టాను కదా, ఇది వాస్తవం. ఇది ఈ వీడియో ఎవరెవరైతే చూస్తున్నారో, సో అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ప్రతి ఒక్క అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఏపీ అండ్ తెలంగాణ ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. వేరే సబ్స్క్రైబర్లు కానీ వేరే ఇతరుల అభిమానులు చూస్తున్నా, సో మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. ఈ టీమ్ ఫామ్ అనేది సో అల్లు అర్జున్కే కాదు, ప్రతి ఒక్క మన స్టార్ హీరోస్కి కానీ ప్రతి ఒక్కరికి డిస్టిక్ వైజ్ ఒక ప్రెసిడెంట్, కమిటీ అంటూ ప్రతి దాంట్లో ఉంటుంది. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ గారికి కూడా సో చాలా రోజుల నుంచి రిజిస్ట్రేషన్ లేక అల్లు అర్జున్ కంటూ ఒక సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు. చాలా గ్రౌండ్ లెవెల్లో ఆన్లైన్లో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. మెంబర్షిప్ అనేది ఖచ్చితంగా అవసరం అది. సో ఆ మెంబర్షిప్ అనేది ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరికి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. సో ఇక్కడ లోగో కూడా పెడుతున్నాను. సో ఇది లోగో అల్లు అర్జున్ గారిది. And district wise Telangana, AP wise and district wise వాళ్ళ పేర్లు వాళ్ళ లోగోలు వస్తుంటాయి. మొన్న రీసెంట్గా అయితే అనౌన్స్మెంట్ చేశారు. స్టార్టింగ్ వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణ. సో ఏపీలో ప్రెసిడెంట్ ఎవరు అండ్ కమిటీ మెంబర్స్ ఎవరు, దాంతోపాటు తెలంగాణ ప్రెసిడెంట్ ఎవరు కమిటీ మెంబర్స్ ఎవరు, సో ఇదన్నీ ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. అఫీషియల్గా అల్లు అర్జున్ గారే ప్రతి ఒక్క మెంబర్స్ని కలిసి కమిటీ తెలంగాణలో కమిటీ వేశారు కదా, ఆ కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్స్ నుంచి తెలంగాణకు సంబంధించిన ప్రతి ఈవెంట్లో వాళ్ళ ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా నేరుగా ప్రతి ఒక్క Allu Arjun fans, diehard fan అని చెప్పుకునే ఫ్యాన్స్ చాలామంది డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. హీరోని కలవాలని ఎలా కలవాలో వాళ్ళకు అర్థం కాకుండా చాలా తికమకలో ఉంటారు చాలామంది ఫ్యాన్స్. ఆ గేట్ల దగ్గర రావడము, రోడ్ల పైన అల్లు అర్జున్ వచ్చినప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, సో తన క్రేజ్ కూడా పెరిగింది కాబట్టి ప్రతి ఒక్క అభిమాని, సో ఎవరైతే తన హీరోని ఒక ఫోటో దిగాలి, హీరో కోసం సెలబ్రేషన్ చేసిన వ్యక్తి ప్రతి ఒక్కరు ఫోటో దిగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ కమిటీ ద్వారా ఏంటంటే నేరుగా ప్రతి ఒక్క తనను అభిమానించే ప్రతి ఒక్క డైహార్డ్ ఫ్యాన్ ఫోటో దిగడానికి చాలా ఈజీ ప్రాసెస్ ఇది. సో AP నుంచి వచ్చేసి ఎవరెవరు ఎన్నుకోవడం జరిగింది, సో వాళ్ళ పేర్లు ప్లస్ తెలంగాణ నుంచి వాళ్ళ పేర్లు. సో ఇక్కడ వచ్చేసి ఇది తెలంగాణ కమిటీ ఫోటో, ఇది AP committee photo members, వీళ్ళందరూ వీళ్ళ పేర్లతో సహా మేము ప్రతి ఒక్కటి దీంట్లో వీడియోలో చెప్తాను. ఇప్పుడు చాలామంది కర్ణాటక నుంచి నాకు చాలామంది అన్న మాకెప్పుడు మాకెప్పుడు అని కొన్ని మెసేజ్లు అవన్నీ వస్తున్నాయి. బ్రదర్, ఇది ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయింది. మ్యాక్సిమం అట్లీ అండ్ అల్లు అర్జున్ గారి కాంబినేషన్లో వస్తున్న నెక్స్ట్ మూవీ రిలీజ్ అయ్యే వరకు మ్యాక్సిమం ప్రతి దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ అసోసియేషన్ అనేది ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో ప్రతి కమిటీ వేసి కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ఏమైనా ఉండొచ్చు, మ్యాక్సిమం అయితే అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాలలో మీటింగ్స్ ఇవన్నీ నేరుగా అల్లు అర్జున్ గారిని ఆ కమిటీని కలుస్తారు ఖచ్చితంగా. కాకపోతే కొద్దిగా ప్రాసెస్ స్లో స్లోగా జరుగుతూ ఉంటుంది. బట్ 100% ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్క ఫ్యాన్స్కి, ప్రతి ఒక్కరు ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళని ఆ టీం గ్రహించి వాళ్ళకు వాళ్ళ కష్టపడ్డ విధానాన్ని బట్టి వాళ్ళకు ఆ పదవులు అయితే ఖచ్చితంగా వస్తాయి. రెస్పాన్సిబిలిటీ పదవి ఇస్తారు ప్రతి ఒక్కరికి. ఎవరెవరైతే కష్టపడ్డారో ప్రతి ఒక్కరికి ఆ పదవి ఇస్తారు. Allu Arjun fans association Telangana committee, so president, ఉపాధ్యక్షుడు, general secretary, secretary, joint secretary. So ఈ భాగాల్లో ఎవరిని ఎన్నుకున్నారు తెలంగాణది ఇది. సో వీళ్ళందరూ ఎన్నుకోబడ్డ మన హీరో గారి చేత ఈ కమిటీని వేసి ఫైనల్ చేసి రాబోయే రోజుల్లో వీళ్ళు వాళ్ళు చెప్పినట్టు నియమించినందుకు ఆ నమ్మకాన్ని వీళ్ళందరూ నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకుంటారని నా తరపు నుంచి కంగ్రాచులేషన్. హీరోని కలవాలనుకునే అభిమానులకు ప్రతి ఒక్కటి ఈ కమిటీ డిస్కషన్ చేసి టీమ్ లీడ్కి జిల్లా వైజ్ లీడ్కి వాళ్ళు అప్డేట్ ఇచ్చి ప్రతి ఒక్కటి చేస్తారు. సో అందులో దీంట్లో ఎన్నికైన వాళ్ళ పేర్లు, సో ఇది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ప్రెసిడెంట్గా వచ్చేసి మన అంజీ యాదవ్ అన్న, సో తను మన ప్రెసిడెంట్, తెలంగాణ ప్రెసిడెంట్. నెక్స్ట్ దాని తర్వాత ఉపాధ్యక్షులు ఉంటారు కదా, సురేష్ గారు, దాని తర్వాత రతన్ గారు, దాని తర్వాత శ్రీకాంత్ గారు, తర్వాత జనరల్ సెక్రటరీ సైదాబాబు గారు, దాని తర్వాత రాకేష్ గారు, దాని తర్వాత విజయ్ యాదవ్ గారు, దాని తర్వాత అర్జున్ కుమార్ గారు, దాని తర్వాత దిబాకర్ గారు, సెక్రటరీ వచ్చేసి రవి గారు, శ్రీకాంత్ గారు, మధు గారు, జయరాజ్ గారు, కరుణాకర్, జాయింట్ సెక్రటరీ వచ్చేసి వేణుగౌడ్, కడమంచ అర్జున్, లితీష్, నందు.
మతిన్.
ఎన్నికైన సభ్యులందరికీ అభినందనలు చెప్తూ, సో హీరో గారు పెట్టుకున్న నమ్మకాన్ని, ఆ టీం పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది మన Telangana. So Telangana Allu Arjun fans president ఎవరు, కమిటీ ఎవరు అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, మన బన్యాన గ్రూప్స్ ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. సో ఇది వచ్చేసి మన తెలంగాణ నుంచి కమిటీలో ఎన్నుకోబడ్డ మెంబర్స్.
అస్సలు తగ్గేదిలే.
ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
Allu Arjun fans association AP Andhra Pradesh. So ప్రెసిడెంట్గా వచ్చేసి మన శివశంకర్ రావు గారు, ఉపాధ్యక్షుడు వచ్చేసి బాలాజీ రెడ్డి, తర్వాత వచ్చేసి ఫరీద్ బాషా, దాని తర్వాత వచ్చి వంశీకృష్ణ, జనరల్ సెక్రటరీ రవి గారు, సిద్ధార్థ్ రామ్జీ గారు, రామకృష్ణ రాఖీ గారు, దాని తర్వాత బడ్డీ నాని గారు, దాని తర్వాత సత్తుపల్లి రమేష్ గారు, దాని తర్వాత సెక్రటరీ వచ్చేసి సన్యాసిరావు, దాని తర్వాత వచ్చేసి సాయి భవానీ సింగ్, దాని తర్వాత వచ్చేసి సురేష్ కుమార్, దాని తర్వాత వచ్చేసి నవీన్, దాని తర్వాత వచ్చేసి బి బాబు, జాయింట్ సెక్రటరీ వచ్చేసి జాక్ వాలి, దాని తర్వాత నూర్ పాషా, వీరబాబు సాగర్, దాని తర్వాత విలియం బాబు, దాని తర్వాత మైలపల్లి బన్నీ గారు. వీళ్ళు ఎన్నికైన సభ్యులందరికీ అభినందనలు చెప్తూ, సో ఏపీలో ఇది కమిటీ. సో వీళ్ళందరికీ సో హీరో గారు ఆ టీం పెట్టుకున్న నమ్మకాన్ని నెరవేరుస్తారని వాళ్ళు అనుకున్న నమ్మకాన్ని, సో ఏపీలో ప్రతి డిస్టిక్ వైజ్ అక్కడ కార్యక్రమాలు కానీ ఏదైనా ఈ కమిటీ ద్వారా ప్రతి ఒక్కరికి ఫ్యాన్స్కి అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ హీరో టీం వరకు డిస్టిక్ వైజ్ అన్నీ చేశారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఏపీ నుంచి ఈ లిస్ట్. ప్రతి ఒక్కరికి ఏపీ అండ్ తెలంగాణ ఎన్నికైన కమిటీలో ఎన్నికైన ప్రతి ఒక్క సభ్యులకి కంగ్రాచులేషన్. అండ్ ప్రతి ఒక్కరికి మీరు అనుకున్నది హీరో గారిని ఎలాంటి ఈవెంట్ చేయాలి, ఎలాంటి సెలబ్రేషన్ చేయాలి అనేది ఈ కమిటీ, రెండు కమిటీలు బాగా జరిపి వాళ్ళు అనుకున్న ప్లాన్స్ అన్ని సక్సెస్ అవుతూ ప్రతి ఒక్క ఫ్యాన్స్ని దగ్గర చేసి హీరోని ఎవరైతే కలవాలనుకున్నారో, ఎవరైతే కష్టపడే ఉన్న ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు వాళ్ళని గుర్తించి డయాట్ ఫ్యాన్స్ కలిసి ఫోటో దిగే ప్రాసెస్లో మీరందరూ వాళ్ళకి తోడు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇటు ఏపీ అండ్ తెలంగాణకి. సో ఇది టాపిక్ చెప్పాను కదా బ్రదర్, నెగిటివ్కి చాలా దూరంగా ఉండండి. సో ఇంకా డిస్టిక్ వైజ్ అయినప్పుడు ఇటు తెలంగాణ ఇటు ఏపీ ప్రతిదీ డీటెయిల్స్ ఉంటుంది. నేను రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పుడు దేశవ్యాప్తంగా క్రేజ్ పొందిన మన పుష్పరాజ్, మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి
అస్సలు తగ్గేదిలే.
ఇప్పుడు ఈ కమిటీ వీడియో చేస్తున్నాను కదా, డిస్టిక్ వైజ్ వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరికి ఆ డిస్టిక్ ఎవరున్నారో వాళ్ళ నంబర్ ఇస్తాను, వాళ్ళ గ్రూప్లలో కూడా మీకు జాయిన్ చేయించే వరకు నా బాధ్యత. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ఏ డిస్టిక్లో మీకు తెలియదో వాళ్ళకు నేను హామీ ఇస్తున్నాను. ఇటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఏ డిస్టిక్ మీరు ఆ డిస్టిక్ లీడ్ నంబర్ ఇచ్చి మీకు ఆ గ్రూప్లో చేర్పించే బాధ్యత నాది. ఖచ్చితంగా ఆ టీం లీడర్ది ఇటు ఏపీ కావచ్చు ఇటు తెలంగాణ నేను ఇస్తాను. మీకు ఆ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు బన్నీ అన్న సెలబ్రేషన్ సో సపరేట్ సపరేట్ చేసే కంటే అందరు కలిసి చేసేది ఇంకా బాగుంటుంది. సపోజ్ ఏపీలో మీకు శ్రీకాకుళం అనుకో, విజయవాడ అనుకో, తెలంగాణలో నిజామాబాద్ కానీ కామారెడ్డి కానీ వరంగల్ కానీ ఇలా ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ప్రతి ఒక్కరికి మీ డిస్టిక్ లీడ్ ఎవరు మీ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి, వాళ్ళతో మీకు కాంటాక్ట్ అవ్వాలి ఒక్కరికి. సో ఈ వీడియో ద్వారా కానీ నా ఇన్స్టాగ్రామ్ వీడియో ద్వారా నేను ఖచ్చితంగా మీకు అందజేస్తాను. అది మాత్రం 100%. ఇప్పుడు కమిటీలు, సో ప్రతి ఒక్కరికి నేను దయచేసి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇంక్లూడింగ్ మీ, సో ఎక్కడైనా మీడియా దగ్గర కానీ ఇప్పటి నుంచి మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడండి, కానీ ఇతరులను అవమానించకుండా, ఇతర హీరోలను ఎవరిని అవమానించకుండా డిఫెండ్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ నుంచి మన హీరో గురించి మనం ఏం మాట్లాడాలి, జనాల్లో హీరోగా ఎలా తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్క ఫ్యాన్ అన్నదానాలు కానీ, బుక్స్ డొనేషన్ కానీ, బర్త్డే అప్పుడు కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, ఎవరికైనా లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, టీమ్ వైజ్ జమ చేసుకుంటారు, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అల్లు అర్జున్ అసోసియేషన్ నుంచి జరుగుతుంది. సో మీరు అలాగే చేయండి. కానీ నా ఒక విన్నపం, మనం ఎవరిని అంటే దానికి కూడా ఒక టీం ఉంటుంది, ఎప్పుడు ఎలా స్పందించాలి, ఎలా కౌంటర్ చేయాలి, ఈ కమిటీ అనేది ప్రతి ఒక్కటి కమిటీ చేతుల మీదగానే జరుగుతుంది. సో ఆ కమిటీ ఏదైనా సో మన హీరోని అవమానకరంగా మాట్లాడారా? సో కమిటీ వాళ్ళు మాట్లాడి ఎవరెవరు మాట్లాడాలి, దానికి ఎలాంటి రిప్లై ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కటి ఒక ప్లాన్, ఒక పద్ధతిగా వెళ్తుంది. సో ఎవరైనా కావచ్చు, ఏ ఫ్యాన్స్ అయినా కావచ్చు, కొద్దిగా మనం మాట్లాడేటప్పుడు వేరే హీరోల గురించి కానీ మన హీరో కానీ కొద్దిగా కంట్రోల్లో ఉండి మాట మనం డిఫెండ్ చేసి మాట్లాడాలి తప్పించి మనం ఒకరిని విమర్శించకూడదు, వాళ్ళు విమర్శించని. సో ఎన్నిసార్లు విమర్శించినా విజయం మనకే వరించింది. అంటే ఎగ్జాంపుల్ చెప్పాను కదా ఇప్పుడు 3. సో అది నిజాయితీగా ఉన్నోడికి, నిజంగా పనిచేసేటోడికి, కష్టపడ్డోడికి ఆ కాలమే సమాధానం చెప్పింది, కాలమే సమాధానం చెప్పింది. సో ఇంతకంటే ఇంకా ఎగ్జాంపుల్ నేను చెప్పలేను. అది అలా ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ఫ్యాన్ డిస్టిక్ వైజ్ అల్లు అర్జున్ గారు ఖచ్చితంగా కలవబోతున్నారు. ఫస్ట్ ఒక మీటింగ్, తర్వాత కమిటీ మీటింగ్, దాని తర్వాత ఇక అన్ని ఒక హీరో ఫ్యాన్ ప్రెసిడెంట్కి ఏదేదైతే అవసరం ఉంటాయో, ఏదేదైతే పదవులు ఉంటాయో ఆ పదవులు ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా మన బన్నీ అన్న ప్రతి ఒక్క ఫ్యాన్స్కి ఇది చేరాలి video. So thank you all.